ఆరు సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ గారు సోలోగా ఎప్పుడెప్పుడు థియేటర్లో కనబడతారా అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేసిన ఆశలకు ఈ రోజు దేవరా సినిమా రిలీజ్ తో ఒక ఊరటైతే లభించిందని చెప్పొచ్చు. ముందు సినిమాలో ముఖ్య క్యారెక్టర్ల గురించి మాట్లాడదాం, దాని తర్వాత సినిమా రివ్యూ అంటూ చెప్తాను. ఎన్టీఆర్ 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 గురించి సినిమాలో అద్భుతంగా చెప్పేంత ఏం లేదు, కానీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గురించి ఈ సినిమాలో అంత గొప్పగా చెప్పాల్సిన అంశం ఏం లేదు. ఎందుకంటే ఎన్టీఆర్ అనే పేరే ఒక అద్భుతం. ఆయన నటనని ప్రశ్నించాలన్నా కూడా అవతల నటులే ఉండాల. ఎవరు పడితే వాళ్ళు ప్రశ్నించడానికి ఎన్టీఆర్ సాధారణ నటుడు కాదు, అతను ఒక అద్భుతం. కొరటాల శివ కొరటాల శివ తను రాసిన కథను తను అనుకున్నట్టు తీస్తే ఆ సినిమా రిజల్ట్స్ ఎట్లుంటాయో మనందరికీ తెలుసు. ఎవరన్నా హీరోలు వేలు పెట్టి గెలికి ఆ కథను చెడగొట్టి డిజాస్టర్ చేసుకుంటే మాత్రం కొరటాల శివ ఎప్పటికీ బాధ్యుడు కాడు. ఎందుకంటే కొరటాల శివ అనేది ఒక బ్రాండ్, ఒక మెసేజ్ ఇచ్చే సినిమాలు మాత్రమే అతను తీస్తాడు. ఈ సినిమాలో కూడా ఒక మంచి మెసేజ్ ఉంది. అతను రాసిన కథ రాసినట్టు తీసినాడు కాబట్టి ఈరోజు ఈ దేవరా సినిమా ఈ రిజల్ట్ వచ్చింది. జాన్వీ కపూర్ అందాల రాశి, శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్. తను తెలుగులో తీసే మొట్టమొదటి సినిమా ఎన్టీఆర్తో కావ ఎన్టీఆర్తో కావడం అనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ ఒక పెద్ద ఆనందాన్ని ఇచ్చే విషయం. ఈ సినిమా ఓవరాల్ గా ఒక్క పాట మినహా సినిమా మొత్తం కలిపినా కూడా ఇరవై నిమిషాలు కూడా జాన్వీ కపూర్ గారు మనకు కనిపించరు. ఇరవై నిమిషాలు తప్ప కనిపించరు. అసలు ఆమె ఎందుకున్నారో కూడా తెలియదు. ఇంకోటి, ఈ ఈ సినిమాలో దావూది దావూది అనే పాట లేదు. దేవరా టూలో వస్తుందేమో, వెయిట్ చేయాల. ఈ సినిమాలో అయితే లేదు. సైఫ్ అలీ ఖాన్ ఒకప్పుడు బాలీవుడ్ ని ఏలేసిన సైఫ్ అలీ ఖాన్ ఇప్పుడు మనకు ఈ సినిమాలో విలన్ గా కనిపించారు. కానీ ఎన్టీఆర్ కు పోటీగా నటించి తెలుగులో కూడా మంచి మార్కులు కొట్టేశారు సైఫ్ అలీ ఖాన్. అనిరుద్ అనిరుద్ మ్యూజిక్ గురించి, అతను ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మనం మళ్ళా ప్రత్యేకంగా సపరేట్ గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సినిమాకైతే ఒక లెవెల్లో తీసుకెళ్లాడు. పాటలు అలాగే ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఒక హైలైట్, సినిమాకి హైలైట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ సోలోగా వస్తున్న చిత్రం దేవరా. అంతకు ముందు రెండు సూపర్ హిట్లు, ఒక ఇండస్ట్రీ హిట్, రెండు బ్లాక్ బస్టర్ హిట్లు సాధించిన ఏకైక వ్యక్తి ఎన్టీఆర్. దాని తర్వాత వచ్చిన మల్టీ స్టారర్ సినిమా ఆర్ఆర్ఆర్, రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్ తో కలిసి నటించిన ఎన్టీఆర్ ఆరవ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. దాని తర్వాత అంటే సోలోగా ఆరు సంవత్సరాలకు ఒక హీరోగా మూడు సంవత్సరాల తర్వాత వస్తున్న మొట్టమొదటి సినిమానే ఈ దేవర. గత ఆరు సినిమాలు సూపర్ హిట్ సినిమాలు, బ్లాక్ బస్టర్ సినిమాలు, ఇండస్ట్రీ హిట్లు కొట్టిన సినిమాలు ఏవి అంటే ఒకటి టెంపర్, రెండు నాన్నకు ప్రేమతో, మూడు జై లవకుశ, నాలుగు జనతా గ్యారేజ్, ఐదు అరవింద సమేత, ఆరు మల్టీ స్టారర్ సినిమా ఆర్ఆర్ఆర్. వరుసగా సూపర్ హిట్లు, ఇండస్ట్రీ హిట్లు, బ్లాక్ బస్టర్ హిట్ హిట్లు కొట్టిన మొట్టమొదటి హీరో జూనియర్ ఎన్టీఆర్.
రాజమౌళితో ఒక చిన్న సినిమా తీసినా కూడా ఆ హీరో బ్లాక్ బస్టర్ హిట్ కొడతాడు. దాని తర్వాత అతని ఫ్యూచర్ అంటే తర్వాత వచ్చే మూడు నాలుగు సినిమాలు ఫ్లాప్లు అనేది ఒక ఆనవాయితీ. ఆ ఆనవాయితీని రీసెంట్ గా ఆర్ఆర్ఆర్ తర్వాత ఆచార్య సినిమా నటించిన చిరంజీవి గారి కొడుకు అయిన Ram Charan, mega power star Ram Charan గారు కూడా అనుభవించాల్సి వచ్చింది. అది పెద్ద డిజాస్టర్. రామ్ చరణ్ కెరీర్ లోనే ఒక పెద్ద డిజాస్టర్. చిరంజీవి గారు మరియు చిరంజీవి గారి పుత్రుడు రామ్ చరణ్ ఇద్దరు కలిసి నటించిన కూడా ఒక పెద్ద డిజాస్టర్ మూట కట్టుకోవాల్సి వచ్చింది. రాజమౌళి రికార్డును బ్రేక్ చేద్దామనే ఒకే ఒక నిర్ణయంతో ఫ్లాప్ అయిన డైరెక్టర్ కొరటాల శివ సినిమాకు ఒప్పుకున్న ఎన్టీఆర్. మరి ఈ సినిమా సక్సెస్ ను ఎన్టీఆర్ గారు ఆస్వాదిస్తున్నారా, లేదంటే ఇది ఇది ఒక ఎన్టీఆర్ కెరీర్ లోనే ఒక పెద్ద డిజాస్టర్ గా మిగిలిపోతుందా? ఈ సినిమాకు నేను ఇచ్చే రేటింగ్, కథ మొదలవ్వగానే ఎన్టీఆర్, దేవరా, సైఫ్ అలీ ఖాన్, భైరా ఇద్దరు మంచి స్నేహితులు. ఇద్దరు స్మగ్లింగ్ చేస్తా ఉంటారు. ఫస్ట్ స్మగ్లింగ్ పూర్తి అవుతుంది. పూర్తి అవ్వగానే ఆయుధాలకు సంబంధించిన పార్ట్ వస్తుంది. దాని తర్వాత రెండో స్మగ్లింగ్ చేసేటప్పుడు పోలీసులు వాళ్ళను పట్టుకోవడం జరుగుతుంది. ఆ పట్టుకున్నప్పుడు మీరు స్మగ్లింగ్ చేసిన కంటైనర్లలో బాంబులు ఉంటాయి, నాటు తుపాకులు ఉంటాయి అని చెప్పేసి పోలీసు అక్కడ చెప్పడం వల్ల ఎన్టీఆర్ తప్పు చేస్తున్నామని భావించి సైఫ్ అలీ సైఫ్ అలీ ఖాన్ ని కూడా ఆ పని చేయకుండా ఆ పని ప్రయత్నం చేస్తాడు. కానీ సైఫ్ అలీ ఖాన్ అందుకు ఒప్పుకోడు. అతను నన్ను ఎవరు ఏం చేయలేరు అని ఒక ధైర్యంగా సైఫ్ అలీ ఖాన్ ఉంటాడు. ఆ ధైర్యాన్ని ఇతను భయంతో భయపెట్టాలనేదే ఈ సినిమా యొక్క కథ. ఎన్టీఆర్ కు సైఫ్ అలీ ఖాన్ కు మధ్యలో కొన్ని ఫైట్స్ ఉంటాయి. ఆ ఫైట్స్ మాత్రం గూస్ బంప్స్ అనేలా ఉంటాయి. ఆ రెండు ఫైట్సే కాదు, సినిమాలో ప్రతి ఫైట్ గూస్ బంప్స్. ఏ ఒక్క ఫైట్ అనవసరంగా లేదు. ప్రతి ఫైట్ కూడా అవసరానికే ఉంది. ఎంతలో ఉన్నలో అంతలోనే ఉంది. మొదటి భాగం మొత్తము పెద్ద ఆయన ఉంటాడు కదా దేవరా, ఆ దేవరా మొత్తం స్క్రీన్ మొత్తం ఎన్టీఆర్ ఉంటాడు. వేరే వాళ్ళు కనబడే ఛాన్స్ కూడా ఉండదు. సినిమా మొత్తం పెద్ద ఎన్టీఆర్ అదే దేవరా క్యారెక్టర్ తోనే నిండిపోతుంది. సెకండ్ హాఫ్ నుంచి చిన్న ఎన్టీఆర్ వస్తాడు, దేవర కొడుకు, అతని పేరు వరా. సెకండ్ హాఫ్ మొత్తం వరా మీదనే సినిమా నడుస్తుంది. హాఫ్ లో పెద్ద ఎన్టీఆర్ ఉంటాడు, సెకండ్ హాఫ్ లో చిన్న ఎన్టీఆర్ ఉంటాడు. సెకండ్ హాఫ్ లో పెద్ద ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్తాడు అనే ప్రశ్న మనందరికీ వస్తుంది. కానీ అది సినిమాలో లాస్ట్ ట్విస్ట్ ఉంది. ట్విస్ట్ కూడా ట్విస్ట్ మాత్రమే. సినిమా అయిపోవడానికి ఒక పదహైదు నిమిషాల ముందు నుంచి ఒక కొంచెం డిసప్పాయింట్ చేసే విషయం అయితే ఉంది. కానీ సినిమా మాత్రం మొదటి నుంచి కూడా ఆఖరి పదహైదు నిమిషాల వరకు సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి ఒక పండగ లాంటి సినిమా అది. లాస్ట్ లో ఒక ట్విస్ట్ పెట్టారు. ఆ ట్విస్ట్ అనేది మీరు సినిమాలోనే చెప్ చూడాల, మనం బయటికి చెప్తే అయినా కాపీ రైట్స్ పడతాయి. ఆ సినిమాలోనే చూడండి. ట్విస్ట్ ఏం పెద్ద అంత ఇంట్రెస్ట్ గా లేదు. ఇది సినిమా స్టోరీ. ఓవరాల్ గా నేను ఈ సినిమాకి ఇచ్చే rating three out of five. Three కూడా సరే, three out of five hit hit movie అంతే. దేవరా టూ కోసం మీలాగే నేను కూడా వెయిట్ చేస్తా ఉంటా. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.